ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి 12 సంవత్సరాల యొక్క శత్రువు దొరికారు. అలానే మకర రాశి వారి యొక్క జీవితంలో రేపటి రోజున ఒక అద్భుతం జరగబోతుంది. జూన్ 17, 18 ఈ రెండు తారీఖులలో ఒక అద్భుతమైన సంఘటన అనేది జరగబోతుంది. ఆ సంఘటనలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి వారికి 12 సంవత్సరాల నుండి వారి యొక్క కీడును కోరుకునే ఆ శత్రువు గురించి కూడా తెలుసుకుందామండి. అలానే ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ మకర రాశి వారి వెంట పడుతున్నారు. వారి వెంట పడడానికి గల కారణాలు ఏంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మొదటిగా మనం మకర రాశి వారి యొక్క మనస్తత్వాన్ని గనక గమనించినట్లయితే రహస్య స్వభావులు అని చెప్పుకోవాలి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి నచ్చదండి. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలను బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అసలు నచ్చదు. అలానే మనసులో ఉన్న విషయాన్ని కూడా కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావాలు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తారో ఇతర వ్యక్తులకి సంబంధించి ఎటువంటి విషయాలైనా సరే అలానే సీక్రెట్గా ఉంచుతారండి. అంటే ముఖ్యంగా మనం కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటామండి. వారికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాలైనా సరే ఎవరితో కూడా చెప్పరు. కానీ ఇతరుల వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తూ ఉంటారు. నాలుగు మాటలు జోడించేలా కూడా చెప్తారు. కానీ ఈ మకరరాశి జాతకులు అటువంటి స్వభావం కలవారు కాదండి. వీరి సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలానే వేరే వాళ్ళ విషయాలను కూడా అలాగే సీక్రెట్గా కూడా దాచిపెడుతూ ఉంటారు. అలానే ఈ మకరరాశి వారు చాలా తెలివైన వారండి. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అనేది చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలిగ్గా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం గనక మనం గమనించినట్లయితే భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయండి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయి. భూములు ధరలు పెరగడం మూలంగా మీరు ధనవంతులు అవే అవకాశాలు కూడా ఉంటాయి. వాహనాలకు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగిపోతూ ఉంటుందండి. ఉద్యోగం పరంగా నీతి నిజాయితీగా నడవడానికి కూడా ఎప్పుడూ కూడా ఇష్టపడుతూనే ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే వీరు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చేయరండి. ఏ మాత్రం కూడా నీతిని నిజాయితీని వదిలిపెట్టుకోరు. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు.
మీరు ఏ సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారణమవుతుంది. అలానే జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ మకర రాశి జాతకాల ప్రకారం మీ జీవితంలో 12 సంవత్సరాల యొక్క శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారండి. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా కావచ్చు, మీరు పనిచేసే చోటు కూడా ఉంటారండి, మీరు వ్యాపారం చేసే చోటు కూడా ఉన్నారు, మీరు కోరుకునే వ్యక్తులు కూడా ఉన్నారండి. అంటే మీరు నచ్చిన వ్యక్తులు, మీతో ఉన్నవారి వ్యక్తులు అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ మకరరాశి వారిది మంచి స్వభావం కాబట్టి. ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని వీరు భావిస్తున్నారు. కానీ వెనకాల గోతులు తవ్వుతున్నారండి. వీరి ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు వెతుకుతుంటే చూసి తట్టుకోలేక అనేక రకాలుగా కుట్రలు పన్నుతున్నారండి. మిమ్మల్ని ఎలాగైనా సరే దిగజార్చడానికి కూడా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరో అయితే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో వారు ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సందర్భం ద్వారా తెలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు కూడా ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి మాత్రం గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమతో ఉండండి. అయినా కానీ మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారే అవుతారు. తెలిసి కూడా ఈ విధంగా మీరు తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఈ విధంగా ఉంటుందండి. మకరరాశి వారు ఇది వరకు మోసం చేశారని తెలిసినా కానీ, మన కీడును కోరుకునే వ్యక్తులు తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా వ్యక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు తప్పు చేస్తే మీరు జీవితంలో సర్దిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారే అవుతారు. మీకు మీరు సమస్యలు క్రియేట్ చేసుకున్న వారే అవుతారండి. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారే అవుతారు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఈ విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా జూన్ 17, 18 అండి, ఈ రెండు తేదీలలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక సందర్భం, ఆ సందర్భం ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు కూడా. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు తెలియజేయడం చేస్తారు.
అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారు అని ఈ రెండు తేదీల్లో అయితే ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయండి. అలాగే ఇద్దరి ఆడ మనుషులండి, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంటే పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా అయితే మీకు చాలా మంచి జరుగుతుందండి. అంటే మీకు మంచి జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు అయితే ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి అయితే మీ వెంట పడుతున్నారండి. వారి మూలంగా అయితే మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతుంది, సంపూర్ణంగా మారబోతుందండి. కొన్ని కొన్ని స్టార్లు మనం వినే ఉంటామండి, లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చూసే ఉంటాం కూడా. మీ యొక్క జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఈ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే పెద్ద మార్పుకి కారణమవుతుందండి. ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి వారితో మీ స్నేహాన్ని చెయ్యాలనుకుంటారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు, సూచనలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకుని వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మేలుకుల గురించి వారు తెలియజేస్తారండి. వినియోగదారులు అయితే కనుక ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు బాగా సూచిస్తారు కూడా. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వారి ద్వారా మీకు దొరుకుతాయండి. ఇంటర్వ్యూలకి ఏ విధంగా అటెంప్ట్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి విషయాలన్నిటి గురించి కూడా మీకు పూర్తి అవగాహన ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే కలిసికట్టుగా ఒక్కసారిగా ఇద్దరి ఆడ మనిషి ఒక మగ మనిషి ఒక జీవితంలోకి అయితే రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధం అనేది ఉండదు. ఒకరు విరుగు పొరుగు వ్యక్తి ఉండొచ్చు, మరొకరు మీరు పనిచేసే చోటు కూడా ఉంటారు, లేదా మీరు వ్యాపారస్తులైతే వ్యాపారం చేసే చోటు కూడా ఉంటారండి. లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు, స్నేహితుల ద్వారా కూడా మీ జీవితంలో కూడా రావచ్చండి. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులు అయితే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. వారిచ్చే సహాయం సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ను కూడా సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం మాత్రం మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారు. జూన్ 17, 18 ఈ రెండు తేదీలలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుందండి. ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం అనేది అవుతుంది. అది మీరు కలలో కూడా ఊహించని ఉండరండి.
ఆశ్చర్యపోతారనమాట. మిమ్మల్ని శత్రువుగా భావించే వ్యక్తులు ఎవరు, అలానే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుందండి. ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేవి ఈ సమయంలో మీకు జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలండి. హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు వీలైనప్పుడల్లా కూడా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం అండి. గోమాతను గనక మీరు ఆరాధిస్తే గనక సకల దేవతలు మీరు ఆరాధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి గోమాతను కూడా పూజించండి. ఇంకా ఎన్నో సత్ఫలితాలను కూడా పొందుకుంటారు. అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి, వృద్ధులకి ఎవరికైనా సరే మీకు శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకా పుణ్యఫలం కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడండి. అలానే మకర రాశి వారికి జూన్ 18వ తేదీన ఈ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారండి, కోటీశ్వరులు కాబోతున్నారు. వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వరిస్తుందండి. ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మకర రాశి వారు అందరినీ కలుపుగోలుగా స్వభావాన్ని కలిగి ఉంటారండి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు మనం చూస్తుంటామండి, ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే మరికొంతమంది ఎప్పుడైనా సరే వారు మంచి స్థితిలో ఉన్నవారితోనే స్నేహం చేస్తారు, కానీ దీన స్థితిలో ఉన్నవారితో మాత్రం స్నేహం అయితే చేయరు. కానీ ఈ మకరరాశి వ్యక్తులు అయితే ఈ విధం కాదండి. ఎటువంటి స్థానంలో ఉన్నవారైనా సరే వారితో స్నేహాన్ని కొనసాగిస్తారు, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించడం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం వీరికి అసలు నచ్చదండి. అటువంటి వ్యక్తులు అన్నా కూడా వీరికి నచ్చదు. అటువంటి మంచి స్వభావం కలిగిన వారే ఈ మకరరాశి వ్యక్తులు. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలని అనుకుంటారో దాన్ని సాధించేంతవరకు ముందడుగు వేస్తూనే ఉంటారండి. అంటే అపజయాలను చూసి కుంగిపోయే మనస్తత్వం ఈ మకరరాశి వారిలో ఎక్కువగా మనకు కనిపించదు. ఇతరులకు చేయి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పుకోవాలి అండి. కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తులే చివరికి వీరిని మోసం చేసే అవకాశాలు వీరి యొక్క జీవితంలో ఉంటాయి. అయినప్పటికీ కూడా మరొక వ్యక్తికి సహాయం చేయడానికి ప్రయత్నాలు చేస్తారే తప్ప వారు నిరాశలకు లోనయ్యి ఇతరులకు సహాయం చేయాలి అనే గుణాన్ని మాత్రం వదిలిపెట్టరండి. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకుని వచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకూడదు అనే మాత్రం ఆలోచనను మాత్రం వీరు ఉండదండి. అటువంటి మంచి లక్షణాలు ఈ మకర రాశి వారిలో అధికంగా మనకు కనిపిస్తూ ఉంటాయి కూడా. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజ అభిప్రాయాలను కూడా పొందుకుంటారండి. అంటే వీళ్ళకి ఉన్నటువంటి ఈ మంచి లక్షణాల కారణంగానే ప్రజలంతా కూడా కుంభరాశి వాళ్ళని ఆకర్షితులవుతూ ఉంటారు. అందరినీ స్నేహితులుగా, బంధువులుగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి వీరిని ప్రేమించే వారు కూడా చాలా అధిక సంఖ్యలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మకర రాశి వారి మనస్తత్వం కనుక స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారు ఉంటారండి. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కలవారిగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క భావాల పట్ల అందరూ కూడా మకర రాశి వారిని ఆకర్షితులవుతూ ఉంటారండి. అయితే వీరికి విరుగు పొరుగు వ్యక్తులు కావచ్చండి, మీరు పనిచేసే చోట కూడా కావచ్చు. కొంతమంది శత్రులు ఉన్నారు, మీకు బాగా తెలిసిన వారే. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అనేక రకాలుగా కుట్రలు పన్ని మళ్ళీ కిందకు ఎలాగైనా సరే తొక్కివేయడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే ఈ విధంగా వస్తూ ఉంటాయి. అంటే మీరు ఎంత ఎదగాలని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీ ఎదుగుదలను చూసి ఆపేస్తుంది. దానికి గల కారణం ఏంటో అర్థం కాక మీరు చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పవచ్చు. కుట్రలు కుతంత్రాలు చేయవచ్చు మీ మీద. లేకపోతే వారు అసూయతో కుళ్ళుతో ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదల చూసి ఓర్వలేకపోవడం మూలంగా అది నరదిష్టిగా మారి నెగిటివ్ ఎనర్జీగా మారి మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా సమస్యలు కూడా మీకు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరినీ గుడ్డిగా నమ్మవద్దు. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారో తెలుసుకుని మీరు ముందుకు సాగడం చాలా ఉత్తమం. ఎందుకు అంటే ఇంకా మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి వారికి భరోసాగా ఉండి, అంటే షూరిటీ సంతకాలు చేసి వాళ్ళకి ఇంకా ముఖ్యమైన విషయాల్లో కూడా మాట ఇచ్చి అయ్యాక మాటను నెరవేర్చుకోవడం కోసం వీరు ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొంటున్నారు. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు మీ సహాయాన్ని మర్చిపోతున్నారు. అలాగే వీరికి కీడు కూడా తలపెడుతూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదివరకు మీరు చాలా అవమానాలు పడ్డారు కూడా. ముఖ్యంగా ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా మీకు వచ్చింది. మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా మీరు భగవంతుడి పైన విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు.
అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి మంచి లక్షణాల కారణంగా అదేవిధంగా కొనసాగిస్తూ వచ్చారు. అయితే మీ యొక్క ఈ మంచి లక్షణాల కారణంగానే ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా ఇవ్వబోతున్నాడు. జూన్ 18వ తేదీ ఈ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పరిహారం చేశారంటే గనక ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారండి. ఆ చెట్టు ఏమిటి అంటే గనక వేప చెట్టు అండి. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు వినే ఉంటారు. ముఖ్యంగా వేప చెట్టును లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తూ ఉంటాం. రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వాటికి పెళ్ళిళ్ళు కూడా చేస్తూ ఉంటాం. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వినియోగిస్తూ ఉంటారు. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అయితే జూన్ 18వ తేదీ మీరు మీ ఇల్లంతా శుభ్రపరచుకుని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని గనక వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లండి. ఈ విధంగా చేసి ఒక చిన్న చెంబులో నీటిని తీసుకుని వేప చెట్టు మొదట్లో పోసివేయండి. అయితే నీటితో తడిసినటువంటి మట్టి ఏదైతే ఉంటుందో దాన్ని మీ యొక్క నుదుటిన బొట్టుగా ధరించండి. ఆ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ కూడా 11 ప్రదక్షిణ చేస్తూ ఓం లక్ష్మీ దేవియో నమః, ఓం లక్ష్మీ దేవియో నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఈ విధంగా 11 ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, సమస్యలు తొలగిపోవాలని, మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి మీకు విముక్తి కలగాలని ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, సమస్యలు అన్నిటి గురించి కూడా చెప్పుకొని మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా కనుక నేతి దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయండి. జూన్ 18వ తేదీ ఉదయం కానీ సాయంత్రం కానీ వేప చెట్టు మొదట్లో కనుక దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో పాటు మీకు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి జూన్ 18వ తేదీన ఈ విధంగా చేసి చూడండి. లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు ఉంటుంది. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుతారండి. ఆర్థికంగా పురోగతి కూడా సాధించగలుగుతారు. మీకు వీలైనప్పుడల్లా కూడా మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. ఇలా చేయడం వల్ల అపారమైన పుణ్య సంపదని మీరు పొందుకుంటారండి.
అలానే మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలకి, సమస్యలకి, బాధలకి విముక్తి కూడా లభిస్తుంది. ప్రతి సమస్యకి కూడా మీరు చక్కగా పరిష్కారం అయితే అన్వేషించగలుగుతారు. కాబట్టి ఈ విధంగా చేసి లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా వస్తున్న మకర రాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.